Friends, Indian Postal Payment Bank 348 పోస్టులను రిక్రూట్ చేస్తుంది. దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఎవరైతే నా ఛానల్ మొదటిసారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. గతంలో చూసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు కాకుండా ఇతరులకు ఉపయుక్తం అనుకున్నప్పుడు తప్పకుండా షేర్ చేయండి. మీకు ఈ వీడియో కాకుండా మరేదైనా సమాచారం మీద వీడియో కావాలనుకుంటే లేదా ఉద్యోగ అవకాశాల మీద వీడియో కావాలనుకున్నప్పుడు నా కామెంట్ బాక్స్లో మీరు మెసేజ్ పంపండి. ఇది చూస్తూ మీకు నచ్చితే లైక్ చేయండి. తప్పకుండా మీకు మరిన్ని ఉద్యోగ విద్యా వార్తలు తీసుకొస్తాను. మీ Mohan Kurapati. ప్రధాన అంశాల్లోకి వెళ్దాం. Dear friends, Indian Postal Payment Bank 2025 notification release చేసింది. దీంట్లో 348 పోస్టులు ఉన్నాయి. వీటికి సంబంధించినటువంటి గ్రామీణ డెస్క్ సేవక్గా, ఎగ్జిక్యూటివ్స్గా, home to work, salary per month 30,000 ఉంటుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది. దీని అప్లైకి సంబంధించి అక్టోబర్ 9 నుంచి ప్రారంభమైంది. అక్టోబర్ 29కు ఎండ్ అవుతుంది. ఆన్లైన్ అప్లై చేసుకోవడానికి అక్టోబర్ 29. ఇకపోతే ఈ 348 గ్రామీణ డెస్క్ సేవకు సంబంధించి పోస్టులు ఆంధ్రప్రదేశ్లో 8, వివిధ రాష్ట్రాల్లో ఉన్నవి. అదేవిధంగా తెలంగాణలో 9 పోస్టులు ఉన్నవి. మనం వీటి కోసం అప్లై చేసుకోవాలి. మనకు పూర్తి వివరాలను పరిశీలిస్తే 10th ఎవరైతే పాస్ అవుతారో వారు ఎలిజిబుల్ క్యాండిడేట్స్. దీనికి మ్యాక్సిమం 20 ఇయర్స్, అంటే minimum 20 years, maximum 30 years. But SC, ST, OBC వీరికి రిలాక్సేషన్. ఎస్సీ ఎస్టీలకి 5 సంవత్సరాలు, ఓబీసీలకు 3 సంవత్సరాలు, పీడబ్ల్యూకి 10 సంవత్సరాలు రిలాక్సేషన్ అనేది ఉంటుంది. దీని ఎగ్జామ్ ఫీజు వచ్చేసి ఆల్ క్యాండిడేట్స్ ₹750 పే చేయాల్సి ఉంటుంది. పేమెంట్ మోడ్ త్రూ ఆన్లైన్ చేయాలి. వీరికి పర్ మంత్ వచ్చేసి 30,000 శాలరీ ఉంటుంది. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏమొచ్చేసి 10th class mark card, 10+2 mark card, అంటే ఈ 10th, inter, degree certificate, date of birth certificate, computer certificate, caste certificate, అంటే కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలి. తర్వాత recent passport size photo, signature, certified disability ఎవరైనా ఉంటే వారికి దానికి సంబంధించి మీరు తీసుకోవచ్చు. All the best friends. మీకు పూర్తి వివరాలతో మరొకసారి ఈ ఆన్లైన్లో మీకు వివరాలను అందజేస్తాను. ఇది దానికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ బ్రోచర్. ఇది ఇండియన్ పోస్టల్ పేమెంట్ బ్యాంక్ చేస్తున్నటువంటి నోటిఫికేషన్. దీనికి సంబంధించి 29th October last date. ఈ మొత్తము డాక్యుమెంట్ని మీరు 18 పేజీల డాక్యుమెంట్ని మీరు చూసుకోవచ్చు. దానికి సంబంధించి ఏరియాల వారీగా, జిల్లాల వారీగా, అంటే రాష్ట్రాల వారీగా మీకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి 8, తెలంగాణలో వచ్చి 9 ఖాళీలు ఉన్నవి. వేరియస్ ప్లేసెస్ మీరు ఆయా లోకల్ భాషను వచ్చి ఉండాల్సిన ఆవశ్యకత తప్పకుండా ఉంటుంది. ఏజ్ లిమిట్ 20 నుండి 35 వరకు ఉంది. దీనికి సంబంధించినటువంటి మినిమం క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేట్ డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు ఎలిజిబుల్. మరి 10th inter ఎందుకంటే వాటికి మూలమైనవి కనుక ఆధారాలు కావాల్సి ఉంటుంది. ఎవరైనా కొద్దిమంది డైరెక్ట్ డిగ్రీ చేసిన వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్. డైరెక్ట్ ఇంటర్ చేసేసి 10th లేకుండా ఇంటర్ లేకుండా డిగ్రీ చేసిన వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ ఉంటుంది. అయితే దానికి సంబంధించిన ప్రూఫ్స్ని మనము ఇవ్వాల్సి ఉంటుంది. ఇకపోతే term of engagement 1 year reserve, దీన్ని 1-2 ఇయర్స్ తర్వాత వీళ్ళకు రెగ్యులరైజేషన్ ఉంటుంది. అంటే పర్ఫెక్ట్గా డెలివరీ చేసి అవన్నీ కూడా బట్వాడా చేయగలిగిన వాళ్ళకు మాత్రమే దీన్ని తర్వాత 2 సంవత్సరాల తర్వాత రెగ్యులర్ చేస్తారు. ఆ 2 ఇయర్స్ని ప్రొవిషన్ పీరియడ్గా ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మీకు అందిస్తున్నాను. All the best friends. ఈ గ్రామీణ పోస్టల్ పేమెంట్ బ్యాంక్లో ఈ ఉద్యోగాలను మీరు ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ మీకోసం మరిన్ని ఉద్యోగ విద్యా వార్తలతో మీ ముందుకు వస్తాను. మీ Mohan Kurapati. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. All the best friends. Me Mohan Kurapati.